ఢిల్లీలో CM చంద్రబాబు నాయుడు గారు ప్రెస్ మీట్. గత ప్రభుత్వం అన్ని వ్యవస్థలను విధ్వంసం చేసింది. రాష్ట్రాన్ని బాగు చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నాం. ఢిల్లీ వచ్చిన ప్రతిసారి కేంద్ర మంత్రులను కలుస్తున్నా. సూర్యఘర్ పథకంపై ప్రహ్లాద్ జోషితో చర్చించాం. ఇరవై ఎనిమిది వేల మూడు వందల నలభై ఆరు కోట్ల విలువైన గ్రీన్ ఎనర్జీ కారిడార్ని కోరాం. ప్రతి నియోజకవర్గంలో పదివేల ఇళ్లలకు solar roof top, green energy హబ్గా ఏపీని మారుస్తాం. పోలవరంపై కేంద్ర మంత్రి సిఆర్ పాటిల్తో చర్చించాం. రెండు వేల ఇరవై నాటికి పోలవరం పూర్తి ప్రయత్నాలు. డయాఫ్రమ్ వాల్ను గత ప్రభుత్వం నీళ్లలో కలిపేసింది. నాణ్యతలో రాజీ పడకుండా పోలవరం నిర్మిస్తాం. బనకచర్ల ప్రాజెక్ట్ ఏపీకి గేమ్ చేంజర్గా కానుంది. బనకచర్ల ప్రాజెక్టుకు ఎనభై వేల కోట్లు ఖర్చవుతుంది. బనకచర్ల ప్రాజెక్టుపై ఎవరి అభ్యంతరం ఉండదు. సముద్రంలోకి వెళ్లే నీటినే బనకచర్లకు మళ్లిస్తాం అని CM చంద్రబాబు నాయుడు గారు పేర్కొన్నారు.
ఏం పెట్టాం డబ్బులు ఖర్చు? ప్రతి ఒక్కరు అంటున్నాడు, ఒక ఊర్లో పని కాకపోతే ఈ డబ్బులు తీసి ఖర్చు పెట్టామంట. కనీసం ఒక మనుషులకు కావాల్సింది మినిమం కామన్ సెన్స్ అయినా ఉండాలి.
అన్ని ఎకరాల అన్ని ఎకరాలు అమరావతి అవసరం అంటున్నాడు సార్ జగన్.
రాజకీయ కాదని అడిగేది నీకు నష్టం ఏంటంటున్నా. ఆ భూమి రైతులు ఇచ్చారు, రాష్ట్రానికి కట్టాము, నీకెందుకు అంత అసూయ? ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రజలకు అవసరం లేదా? ఒక హైదరాబాద్ తెలంగాణకు వచ్చింది, డెవలప్ చేశాం.
ఐదు వందల ఎకరాలు, ఆరు వందల ఎకరాల్లోనే
Seventy five percent of income is coming from Hyderabad. Seventy five percent, sixty per sixty seven percent service sector, nine point three percent revenue from G S D P. Because of service sector కాబట్టి six nine point three percent highest revenue వచ్చేది, జిఎస్టిపి కలెక్షన్ వచ్చేది, జిఎస్టీ కలెక్షన్ వచ్చేది from Telangana because of Hyderabad service sector. ఎట్లొచ్చాయి? ఇవన్నీ మర్చిపోయి ఏదంటే అడ్డంగా మాట్లాడడం, తెలిసి తెలియనితనంతో లేకుంటే మూర్ఖత్వంతో మాట్లాడితే ఒక వ్యక్తులకు సమాధానం చెప్పడం కాదు, జాతికి సమాధానం చెప్పాల్సిన, తెలుగు జాతి కోసం పనులు చేస్తున్నాం తప్ప వ్యక్తుల కోసం కాదు. ప్రపంచంలో ఎక్కడా జరగనటువంటి పాలసీ అది. నేనేం చెప్పాను వాళ్ళకు ఒక నమ్మకం, ఒక trust factor. I gave a trust. మీ భూమి మీరు ఇవ్వండి, it is a win win situation. మీరు ఒక విధంగా చెప్పాలంటే రాజధానికి మీరు త్యాగం చేస్తున్నారు, మీరైతే నష్టపోరు. ఒక సెంటిమెంట్ ఉంటుంది మీకు, మా పూర్వీకుల నుంచి ఈ ల్యాండ్ ఉందని. మీ పూర్వీకుల నుంచి ఈ ల్యాండ్ ఉంది కాబట్టి ఇక్కడే కూర్చుంటే మీరు ఇప్పటికి ఇట్లనే ఉంటారు. రాజధానికి ఇస్తే చరిత్ర తిరగరాస్తారు, మీ జీవితాలు కూడా మెరుగుపడతాయని చెప్పాను. ఒక నమ్మకం ఇచ్చారు, కొంత సఫర్ కూడా అయ్యారు. ఇరవై తొమ్మిది వేల ఎకరాలు, ఇరవై తొమ్మిది వేల మంది రైతులు, ముప్పై నాలుగు వేల ఎకరాలు ల్యాండ్ పూలింగ్లో ఇచ్చిన చరిత్ర ఒక్క అమరావతికి వచ్చింది.
దాన్ని కూడా చిన్నాభిన్నం చేయడానికి అన్ని విధాల ప్రయత్నం చేశారు, ఏం చేయలేకపోయారు. ఆ power of Amaravati is so strong. ఇప్పుడు నిన్న నేను చూసింది అక్కడ హైదరాబాద్ బెంగళూరు ఎయిర్ లాంటి ఎయిర్పోర్ట్ ఇంకా బెటర్ ఎయిర్పోర్ట్ ఇక్కడ రావాలని. మనం డబ్బులు పెట్టడం లేదు, వాళ్ళే కడతారు. వాళ్ళు కడితే మనకు రెవెన్యూ వస్తుంది,
అమరావతిలో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ వస్తుంది.
రావాలి. రాకపోతే డెవలప్ అవుతే ఎట్లా ఉంటే
ఇప్పుడు ఈ amendment next
మీ విజన్ ప్రకారం Amaravati wealth క్రియేషన్కి ఎన్ని రోజులు పడుతుంది?
it is a continuous process. ఒక రోజని కాదు, ఒక నెలని కాదు, ఒక సంవత్సరం కాదు, మూడు సంవత్సరాల్లో ఒక ట్రాక్ వస్తుంది, తర్వాత సెట్ అవుతుంది. It is a continuous process. Hyderabad కంటిన్యూగా డెవలప్ అవుతుంది కదా, ఈవెన్ బెంగళూరు కంటిన్యూగా డెవలప్ అవుతుంది కదా, మనకి ఇది కూడా వచ్చేస్తుంది.
సో ఇలాంటి కొత్త సో రేపు నీతి.
sir amendment amendment.
Not only Hyderabad, ఇది Amaravati, even Visakhapatnam. We are preparing action plan for Visakhapatnam, one of the best city. ఒక విధంగా చెప్పాలంటే ఫైనాన్షియల్ హబ్గా తయారవుతుంది. That is the knowledge ఎకానమీకి.